స్వబలం-పరబలంmoralstories telugustorytelling novelయండమూరి యద్దనపూడిviralvideo. అమరావతి రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని సైన్యంలో మెరికలు లాంటి యువకులు ఉండేవాళ్ళు. ఇరుగు పొరుగు రాజులు తనపై దండెత్తినప్పటికీ తన సైన్యంతో తిప్పి కొట్టేవాడు చంద్రసేనుడు. యుద్ధ సమయంలో ప్రజలు తమంతట తామే విరివిగా విరాళాలు అందజేసేవారు. యుద్ధ ఖర్చులు పోను మిగిలిన ధనాన్ని ప్రజాహిత కార్యక్రమాలకు వినియోగించేవాడు చంద్రసేనుడు. అదే రాజ్యంలో శివయ్య అనే యువకుడు అడవిలో ఎండుకట్టెలు తెచ్చి నగరంలో విక్రయిస్తూ జీవిస్తూ ఉండేవాడు. ఓ రోజు ఎప్పట్లాగే కట్టెలు కొడుతుండగా రక్షించండి రక్షించండి అంటూ ఓ పురుషకంఠం వినిపిస్తుంది. పిలుపు వచ్చిన దిశగా పరుగు తీసిన శివయ్యకి ఓ మునిపై పెద్ద పులి దాడి చేస్తూ కనిపించింది. చేతిలో గొడ్డలితో దాని తలపై బలంగా మోదాడు. గాయపడిన పులి అడవిలోనికి పారిపోయింది. అప్పటికే తీవ్రంగా గాయపడిన మునికి ఆకుల పసళ్లతో ప్రాథమిక వైద్యం చేసి మంచినీటి కొరకు బయలుదేరాడు శివయ్య. నాయనా, నేను ఎంతోసేపు బ్రతకను. నా మరణానంతరం దహన సంస్కారాలు చెయ్యి. అందుకు ప్రతిఫలంగా ఇది ఉంచుకో అంటూ ఓ శంఖాన్ని శివ చేతికి అందించాడు ముని. ఇది చాలా శక్తివంతమైనది. దీని నాదం విన్న వెంటనే ఎలాంటి ప్రాణి అయినా పోరాడే శక్తి నశించి నీకు లొంగిపోతుంది. పులి దొంగ దెబ్బ తీయడం వలన ఈ శంఖాన్ని పూరించలేకపోయాను అంటూ ప్రాణాలు వదిలాడు ముని. మునికి జరగవలసిన దహన కార్యక్రమాన్ని జరిపి ఇల్లు చేరాడు శివయ్య. మరుసటి రోజు పొరుగు గ్రామంలో సుబ్బారాయుడి సత్రంలో తిరునాళ్ళు జరుగుతుంది. రెండు వర్గాల మధ్య మొదలైన వివాదం దారుణ కొట్లాటగా మారింది. ఆ కొట్లాటను గమనించిన శివయ్య బొడ్లోని శంఖాన్ని తీసి బలంగా ఊదాడు. ఆ నాదం వింటూనే రెండు వర్గాల వారు తమ చేతుల్లోని ఆయుధాలు వదిలి బొమ్మల్లా నిలబడిపోయారు. శంఖం ప్రభావానికి గ్రామ ప్రజలతో పాటు శివయ్య కూడా ఆశ్చర్యపోయాడు. శాంతించిన ఇరు వర్గాల ప్రజలు తిరునాళ్లు ఘనంగా జరుపుకున్నారు. గ్రామ ప్రజలందరూ శివయ్యను అభినందించారు. వేగుల ద్వారా ఈ వార్త చంద్రసేన మహారాజు చెవిన పడింది. తక్షణం శివయ్యను పిలిపించి, మేము విన్నది నిజమేనా? నీ వద్ద ఉన్న శంఖానికి అంత మహిమ ఉన్నదా అన్నాడు రాజు. చిత్తం ప్రభు, ఆ శంఖం తనకు ఎలా వచ్చింది వివరించాడు శివయ్య. అది విని రాజు, మంత్రి, రాజగురువు ఆశ్చర్యపోయారు. అదే సమయంలో పొరుగు రాజు చంద్రసేనుడిపై దండెత్తి వస్తున్నట్లు వర్తమానం అందింది. క్షణాలలో యుద్ధానికి సిద్ధపడిన చంద్రసేనుణ్ణి తనకు ఒక అవకాశం కలిగించాలని కోరాడు శివయ్య. అంగీకరించిన మహారాజు తన సైన్యానికి ముందు భాగాన ఏనుగు అంబారీపై శివయ్యను కూర్చోబెట్టుకుని యుద్ధరంగానికి చేరతాడు. యుద్ధం మొదలైంది. రాజు అనుమతితో శంఖాన్ని బలంగా పూరించాడు శివయ్య. ఆ శంఖనాదాన్ని విన్న ఇరు వర్గాల సైనికులు బొమ్మల్లా బిగుసుకుపోయారు. శత్రు సైన్యంలో కదలిక కలిగిన ప్రతిసారి శంఖాన్ని పూరించసాగాడు. శత్రు సైన్యాలు తోకలు ముడిచాయి. ఆ విజయంతో ప్రజలు శివయ్యకు బ్రహ్మరథం పట్టారు. పలుమార్లు దండెత్తి వచ్చిన శత్రు సైన్యాలు పలాయన మంత్రం పఠించాయి.
యుద్ధ భయం లేకపోవడంతో ప్రజలు విరాళాలు ఆపివేశారు. రాజు జరిపే ప్రజాహిత కార్యక్రమాలు పూర్తిగా ఆగిపోయాయి. సౌకర్యాలు లోపించిన ప్రజలు రాజుపై తమ నిరసన వ్యక్తం చేయసాగారు. తగినంత రక్షణ భారం లేకపోవడంతో సైనికులు బొజ్జలు నీళ్ల కుండల్లా పెరిగిపోయాయి. అప్పటి పరిస్థితులపై అత్యవసర సమావేశం నిర్వహించి శంఖం వలన జరిగిన మేలు కంటే కీడే ఎక్కువని గ్రహించిన చంద్రసేనుడు స్వబలంతో పోరాడి సాధించిన విజయాలే మధురానుభూతిని కలుగజేస్తాయి. అవి జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకునే ఉత్సాహాన్ని కలిగిస్తాయి. పరబలంతో సాధించిన విజయం ఎంతో పేలవంగా కనిపిస్తుంది. లోకరీత్యా అలాంటి విజయాలు ఆమోదయోగ్యం కూడా కావు. కనుక శంఖాన్ని సముద్ర గర్భంలో వదిలి తన సైన్యంలో శివయ్యకు సముచిత స్థానం కల్పించి గతంలో వలె స్వబలంతో విజయ పరంపరలు కొనసాగిస్తూ ప్రజల మన్ననలను పొందాడు చంద్రసేనరాజు.